బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయం 3-4 వచనాలు చదువుకుందాం. యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని నమ్ముకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి బిడ్డలు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందాలని దైవ సంకల్పమై ఉంటే మనకు తెలియకుండగానే కొన్ని లక్షణాలు దేవుడు మనలో ఉంచుతాడు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో దేవుడు అంటూ ఉన్నాడు, యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగినంట. ఈ క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం యోసేపుకు ఏమి కలిగి ఉన్నాడు అని అంటే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తికి మనం దగ్గర అవ్వాలంటే మొట్టమొదట మనకు క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తికి నువ్వు దగ్గర అవుతున్నావు అనడానికి రుజువు ఏంటంటే, నీకు తెలియకుండగానే ఒక క్రమము నీ జీవితంలోనికి వచ్చేస్తుంది. దేని వలన అంటే దేవుని నమ్ముకోగానే నువ్వు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా మారిపోతావు అంతే. ఈ క్రమశిక్షణ నీ జీవితంలో రొటీన్ అయిపోతూ ఉంటుంది. భక్తుడైనటువంటి యోసేపు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఏ క్రమశిక్షణ కలిగి ఉన్నాడో పోతిఫరి ఇంట కూడా అదే క్రమశిక్షణ కలిగి ఉంటూ ఉన్నాడు. పోతిఫరి ఇంట ఆయన క్రమశిక్షణ కలిగి నడుచుకుంటున్నటువంటి ఆ విధానాన్ని చూసినప్పుడు యజమానుడు అనుకున్నా అంట, యెహోవా ఇతనికి తోడై ఉన్నాడు గనక ఇతడు చేయనదంతయు సఫలమైపోతా ఉన్నది కనుక ఇక నేను ఇంటి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, నా పనివారి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, నా పశువుల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, అంతా యోసేపే చూసుకుంటాడు. యోసేపు ఎలాగున్నాడు?
యెహోవా అతని చేతిలో సమస్తము సఫలం చేస్తున్నాడు. కాబట్టి ఇంత భక్తి కలిగినటువంటి, ఇంత క్రమశిక్షణ కలిగినటువంటి ఈ కుమారుడికి నా ఇంటి అధికారం అప్పగించడం మంచిదని ఆయన అనుకున్నాడంట ప్రియులారా. ఇక్కడ మనం ఈ మాట చదువుకుంటే ఎవరైనా కంట్రోల్ చేసేవారు కానీ, బెత్తం పట్టుకున్నవారు కానీ, బుద్ధి చెప్పేవారు కానీ యోసేపుకి ఎవరు లేరు ప్రియులారా. కానీ తన తండ్రి దగ్గర, ఆయన భక్తుడైనటువంటి యాకోబు దగ్గర నేర్చుకున్నటువంటి క్రమశిక్షణను, నా తండ్రి లేడు కదా, ఐగుప్తు దేశంలో ఎవరు లేరు, ఇంకా నాకు బుద్ధి చెప్పేవారు కూడా లేరు, నాకు నచ్చినట్టుగా నాకు ఇష్టం వచ్చినట్టుగా జీవించవచ్చని అనుకోలేదు. క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కొనసాగించినందుకై ఆయన యజమానుడు చూచినప్పుడు అతనికి కటాక్షము కలిగినట్లు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనం క్రమశిక్షణ కలిగినటువంటి జీవితము మనం నేర్చుకోవాలని, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు మొట్టమొదట ఆయన పరిశుద్ధాత్మను మనకివ్వడానికి మనలో ఎలాంటి క్రమశిక్షణ ఉందని దేవుడు చూస్తూ ఉన్నాడు. దానిలో భాగముగా భక్తుడైనటువంటి యోసేపు ఏం చేశాడనే మాట చూడండి. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం 32వ అధ్యాయం 2వ వచనం చదువుకుంటే, చిన్నవాడైనా కూడా యోసేపు అన్నల యొక్క చెడుతనమును మంచితనమును గ్రహించేవాడుగా ఉన్నాడంట. వారు చెడుతనం చేయగానే ఇంటికి రాగానే వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తున్నా అంట తండ్రికి. తండ్రి, ఈ అన్న ఇలాగ చేశాడు, ఈ అన్న ఇలాగ చేశాడు, గొర్రెల్ని సరిగా మేపడం లేదు, వాటికి నీళ్లు దాపడం లేదు, వారిని సరైన రీతిలో పట్టించుకోవటం లేదు, వారు దారిలో గొడవ పడుతూ ఉన్నారు, దొంగతనం చేస్తున్నారు, గొర్రెలను అమ్ముకుంటూ ఉన్నారు, ఈలాగున ఫిర్యాదులు చేస్తూ ఉన్నా అంటే ఎవరికి? తండ్రి అయినటువంటి యాకోబునకు. అనగా బాలుడైనటువంటి యోసేపునకు చిన్నతనములోనే చెడు ఏంటో మంచి ఏంటో గుర్తుపట్టాడు ప్రియులారా. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు చిన్నల పెద్దల అనేది అది పక్కన పెడితే, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మంచి ఏదో చెడేదో గ్రహించే దైవ జ్ఞానాన్ని దేవుడు మనకిస్తాడంట. యోసేపు బాల్యములో ఉండగానే అన్నల యొక్క చెడుతనాన్ని తండ్రికి చేరవేస్తూ ఉన్నాడు. అన్నలకేమో చెడుతనం గుర్తు రావట్లేదు, కానీ తమ్మునికి చెడుతనం గుర్తొస్తా ఉంది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం యోసేపు చెడుతనాన్ని గ్రహించినట్లుగా మనం కూడా మన ఇంటి వారి యొక్క చెడు నడతను గుర్తుపట్టే వారముగా ఉండాలి. అలాగే మనలో ఉన్న చెడుతనాన్ని కూడా మనం గుర్తుపట్టే వారంగా ఉండాలి. అది పరిశుద్ధ ఆత్మకు సమీపముగా ఉన్నట్టు రుజువు.
అందుకే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం మనం చదువుకుంటే క్రమశిక్షణ గల వారు ఎలాగుంటారన్నమాట. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయినదంతయు సఫలమగును. ఎట్లుంటారంట వారు? క్రమశిక్షణ కలిగిన వారు నీటి కాలువల యోరన నాటబడినటువంటి చెట్టు ఎలాగున ఫలమిస్తూ ఉంటుందో అలాగు దేవునికి ఫలమిచ్చేవారుగా వీరు ఉంటారంట. ఎక్కడున్నా కూడా దేవుని లెక్కలోకి చేరుస్తూ ఉంటారు, సాతాను లెక్కలోకి చేర్చేవారుగా వీరు ఉండరు ప్రియులారు. అందుకే యోసేపు అన్నల యొక్క చెడుతనాన్ని తండ్రికి చేరవేశాడు చిన్నప్పుడే. ఇప్పుడు పోతిఫరు ఇంట కూడా పోతిఫరు భార్య పాపానికి ప్రేరేపించినప్పుడు చెరసాలకు వెళ్ళడానికైనా ఇష్టపడ్డాడు, కానీ పాపానికి ఆయన తల వంచలేదు. క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం. ఎక్కడ అన్నం పెడితే అక్కడ అన్నం మాట మాట్లాడలేదు, ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ డబ్బుల మాట మాట్లాడలేదు. కానీ నిత్యము తండ్రి ఇంట తండ్రికి భయపడుతూ ఉన్నాడు, పోతిఫరింట కూడా తండ్రికి భయపడుతున్నాడు. తర్వాత చెరసాలలో వేయబడినా కూడా అదే క్రమశిక్షణ కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు ఆయన్ని ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు ఆయన్ని? మర్మములను బయలుపరిచేటువంటి గొప్ప దైవ శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. దేవుని సన్నిధిలో చేరిన మనము క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడి శుభదినాన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ క్రమశిక్షణ వలన పరిశుద్ధాత్మకు మనము దగ్గరవుతున్నాము. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.